This is Prasad, welcome back to Prasad Vlogs. Bigg Boss season 9 day 23 అంటే నిన్న జరిగిన ఎపిసోడ్లో రౌలీ డైస్ అని ఏదో గేమ్ పెట్టి అందరిని నామినేట్ చేశారు. సంచాలక డెమాన్ పవన్ ని పెట్టి ఆ డైస్ వేసుకుంటూ డైస్ పెట్టి వాళ్ళకి ఎన్నైతే అంకెలు పడతాయో అన్నిటి ముందు జరుపుకుంటూ అందులో నామినేట్ మరియు నామినేట్ ప్లే అని పెట్టి ఏదో ఒక టీంతో వాళ్ళు మెర్జ్ అయ్యి అది ఆట ఆడి గెలిచి తర్వాత వాళ్ళని నామినేట్ చేసుకోవచ్చు. అంటే వాళ్ళ ముగ్గురులో ఓడిపోయిన టీం నుంచి ఎవరినో ఒకరిని నామినేట్ చేసుకోవచ్చు. ఈ గెలిచిన వారు వాళ్ళని నామినేట్ చేయాలి. అది అయితే ఆ నామినేషన్ లో మొత్తం ఆరుగురు నామినేట్ అయ్యారు. ఫస్ట్ వన్ దివ్య, తర్వాత రీతు, తర్వాత శ్రీజ గారు, రీతు గారు, దివ్య గారు, శ్రీజ గారు, హరీష్ గారు, తర్వాత ఇంకొకరు సంజన గారు. వీళ్ళందరూ ఫోర్త్ వీక్ నామినేషన్ లో ఉన్నారు. తర్వాత అది నిన్నటి ఎపిసోడ్ లో నామినేషన్ జరిగాయి. అందులో ఆరుగురు నామినేట్ అయ్యారు. తర్వాత ఈ రోజు ప్రొద్దున ప్రోమోలో చూసుకున్నట్లయితే ఇక్కడ నుంచి బిగ్ బాస్ సీజన్ 9 హౌస్ లో మొత్తం టాస్క్లే ఉంటాయి. ఎందుకంటే ఇప్పటి వరకు వాళ్ళ ట్రాక్లు వీళ్ళ ట్రాక్లు చిన్న క్యాప్టెన్సీ కంటెండర్ టాస్క్లు పెట్టుకుంటూ వచ్చారు. కానీ ఇప్పటి నుంచి అలా కాదు. ఇక ఇప్పటి నుంచి టాస్క్లు పెట్టుకుంటూ అంటే ఫిజికల్ గా టాస్క్లు పెట్టుకుంటూ వాళ్ళ టీఆర్పీ రేటుని పెంచుకుంటారు. మీరు ప్రోమోలో చూసుకున్నట్లయితే అదే ఉంది. ఏమని పెట్టారంటే అందులో గోల్డెన్ ఆపర్చునిటీ పెట్టి అందులో కంటైనర్ ఒకటి, కిక్అవుట్ అంటే నాకు తెలిసి నాకు అంటే గెలిచిన వారిని ఎవరైనా తీసే అవకాశం అయి ఉండొచ్చు. తర్వాత ఇంకోటి ఏంటంటే మటన్, అంటే గెలిచిన వారికి మటన్ కర్రీ ఏదైనా ఇవ్వవచ్చు. ఎవరైతే ఒక పెద్ద స్టాండ్ పెట్టి ఆ స్టాండ్ లో పైన కొన్ని బాల్స్ పెట్టారు, అంటే బ్లూ, ఎల్లో, రెడ్ అలా. అది ఎలా అంటే నలుగురు ఎంచుకొని బిగ్ బాస్ నాలుగు టీంలు చేశారు. బిగ్ బాస్ ఎవరెవరంటే భరణి గారు, శ్రీజ గారు, దివ్య గారు ఒక టీం, సంజన గారు, సుమన్ శెట్టి, రాము వీళ్ళు ఒక టీం, తర్వాత తనుజ గారు, రీతు, హరీష్ గారు వీళ్ళు ఒక టీం, కళ్యాణ్ గారు, ఇమానుయల్ గారు, ఫ్లోరా గారు వీళ్ళు ఒక టీం. అంటే వీళ్ళ టీం నుంచి ఆ బాక్స్ నుంచి ఆ బాల్స్ తీసుకొని వచ్చి అంటే కింద నలుగురు ఉండి బాల్స్ ఇట్లా కొట్టాలి పైకి, ఆ బాల్స్ బాస్కెట్ లో పెట్టాలి. అదెలా అంటే ఒక నలుగురు ఎంచుకొని బాల్స్ కొట్టడానికి, తర్వాత అవి తీసుకొని వాళ్ళ బాస్కెట్ లో వేసుకుంటే వాళ్ళకు ఒక్క గేమ్ తో ఒకటే కాకుండా నాలుగు పెట్టారు. అంటే కంటైనర్ కానీ, కిక్అవుట్ కానీ, లేదా మటన్ కానీ, లేదా లగ్జరీ ఫుడ్ ఐటమ్స్ ఏమైనా కానీ అలా. అయితే అందులో ఆ టీంలో ఇప్పటి వరకు కళ్యాణ్ గారు ఎక్కడ ఏం చేయలేదు. కానీ ఇప్పుడు గేమ్ లో మొత్తం ఫైర్ ఫైర్ ఉంది. మొత్తం కళ్యాణ్ గారు వీరవిహారం చేశారు. ఎందుకంటే ఆ టీంలో కళ్యాణ్ ప్లస్ ఇమాన్యుయల్, ఫ్లోరా గారు వీళ్ళు ముగ్గురు కలిసి ప్రోమోలోనే వాళ్ళు మూడు మూడు బాల్స్ ఏమో వేసేసారు బాస్కెట్లో. ఎందుకంటే వాళ్ళు ఇట్లా కొట్టినప్పుడు ఆ బాల్స్ పట్టుకొని వాళ్ళ బాస్కెట్లో వేసుకోవాలి. అయితే అందులో నీకేం ట్విస్ట్ పెట్టారంటే దానికి సంచాలక్గా, ఎందుకంటే సంచాలక్ ఇక్కడ వాళ్ళు స్పేస్ ఇవ్వలేదు. ఎందుకంటే already Demon Pavan second time captain అయ్యారు కాబట్టి ఒకవేళ ఇస్తే లాస్ట్ లో ఇస్తుండొచ్చు ఛాన్స్, అంటే కంటెండర్ గా. అందులో ఆ బాస్కెట్ లో అంటే పైన బాస్కెట్ లో బ్లాక్ బాల్ పెట్టి అది ఎవరైతే కింద పడేస్తారో వాళ్ళు డైరెక్ట్ గా ఎలిమినేషన్ చేసేయచ్చు. అయితే దాంట్లో ఆ బాల్ ఎవరో కింద పడగొడతారు. దాన్ని చూసి డెమాన్ పవన్ గారు తనుజ గారి వల్ల కింద పడిందని చెప్పారు. అంటే అందులో అయితే చెప్పారు. అయితే మరి తనుజ గారిని డైరెక్ట్ గా ఎలిమినేషన్ చేసేసారు ఆ గేమ్ నుండి. అయితే దాంట్లో చిన్న గొడవ ఏంటంటే కళ్యాణ్ గారు తర్వాత రాము గారు ఏమన్నారంటే కీ ప్లేయర్స్ ని కాకుండా సపోర్టర్స్ ని పంపాలని అంటున్నారు. కానీ పవన్ అది చేయలేదు. ఆమెని తనుజ గారినే వాళ్ళు ఎలిమినేట్ చేశారు. తర్వాత ఏం జరిగిందంటే ఆ బాల్స్ ని తీసుకొచ్చి వాళ్ళ బాస్కెట్లో వేసుకోవాలి కదా అక్కడ, అంటే ఫిజికల్ గా కొట్టుకుంటే టీఆర్పీ రేటింగ్ పెరుగుతుందని వాళ్ళు అలా పెట్టారు గేమ్. అందులో ఏంటంటే కళ్యాణ్ గారిది స్ట్రెంత్ ఎక్కువ కదా, అండ్ ఎంతైనా ఆర్మీ ఆయన స్ట్రెంత్ ఎక్కువ కాబట్టి ఆయన మొత్తం ఫైర్ వీర విహారం ఆడుకున్నారు ఆయన ఇమాన్యుయల్ గారు. అలా టీం చూస్తే ఇట్లా హైట్ ఉంది, మొత్తం హై ఉంది వాళ్ళది. తర్వాత అందులో ఏమైందంటే తనుజ గారికి కళ్యాణ్ గారు ఇట్లా కొట్టినట్టుగా ఆమె చెప్తుంది, అంటే ఆమె చేస్తుంది. ఫిజికల్ గేమ్ అన్నప్పుడు ఖచ్చితంగా దెబ్బలు తాకుతూ ఉంటాయి, అది ఎవరికైనా సరే ఆడిన వాళ్ళందరికీ తాకుతూ ఉంటాయి. అది కావాలని కొట్టిన అంటే నడవదు కదా ఎవరన్నా కానీ. అంటే రేపు మనం ఈ రోజు ఎపిసోడ్ లో చూసుకోవచ్చు, అంటే కావాలని కొట్టారా లేకుంటే అది ఆటలో తలిగిందా అని. ఇమాన్యుయల్ కూడా పక్క నుండి చెప్పారు ఏమనంటే కావాలని ఎవరు కొడతారు తనుజ, కావాలని జరుగుతుందా, కావాలని ఎవరు కొట్టరు కదా అని చెప్పారు. అప్పుడు మళ్ళీ అది అయిన తర్వాత కూడా రీతు గారితో కూడా కళ్యాణ్ గారికి చిన్న లొల్లేంది. ఏంటంటే రాము బాల్ ఇట్లా విసిరేసింది, అక్కడ నుంచి విసిరేస్తే ఆయన పట్టుకుంటే ఆమె ఏం చేసింది, బాస్కెట్ లోంచి తీసుకుందా అనుకుంటా, నేను తీసుకోలేను నన్ను విసిరేసాడని అక్కడ కూడా లొల్లి జరుగుతుంది. అక్కడ నాలుగు టీంలు చేశారు కదా, వాళ్ళకు టీంకి ఏదో అంటే గ్రీన్ ఒకళ్ళకు, రెడ్ ఒకళ్ళకు, బ్లూ ఒకళ్ళకు అట్లా కలర్లు ఇచ్చారు. అంటే ఆ కలర్లు కట్టుకొని ఆడాలి, అంటే అలా టీం అన్నట్టు. అది ఈ రోజు ఫస్ట్ ప్రోమోలో చూసుకున్నాం. మరి ఇంకా ఏమైనా అప్డేట్ వస్తే ప్రోమోలు వస్తే వెంటనే వీడియో చేసుకుని వెంటనే పోస్ట్ చేస్తా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం. నిన్న గేమ్ లో అయితే రాము గారు తర్వాత మనోడు సుమన్ శెట్టి గారు గేమ్ ఇచ్చి పడేసారు ముగ్గురు పట్టుకొని. అదేంటంటే చిన్నగా బాక్స్ లాగా ఎంత ఉంది, అది తీసుకొచ్చి వాళ్ళు గార్డెన్ ఏరియాలో పెట్టాలా, అంటే లోపల నుంచి తీసుకొచ్చి బయట పెట్టాలా. వాళ్ళు ఇచ్చి పడేసారు ఆట. ఎందుకంటే ఇట్లా ఫిజికల్ గేమ్లు పెడితేనే వాళ్ళకి టీఆర్పీ రేటింగ్ కానీ తర్వాత షో గురించి కానీ బయట తెలుస్తుంది, అంటే ఎవరు ఎలా ఉన్నారు, తర్వాత ఓట్స్ అక్కడ నుంచి ఇటు ఇక్కడ నుంచి అటు అవుతాయి. కాబట్టి వాళ్ళు ఈ రోజు నుంచి ఫిజికల్ గా స్టార్ట్ చేశారని నేను అనుకుంటున్నా.
అట్లా స్టార్ట్ చేస్తేనే కదా వాళ్ళ గురించి అంటే ఆట ఇట్లా ఆడిర్రు, ఇట్లా ఆడుతుండ్రు అన్నట్టు ఉంటది. ఈ రోజు ఎపిసోడ్ లో అది జరుగుతుంది ఖచ్చితంగా. తర్వాత ఇప్పుడు లైవ్ అని చెప్తున్నారు కదా, ఆ లైవ్ లో కేవలం అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు అదే చూపిస్తున్నారు తప్ప అంటే వాళ్ళు టీంలు చేసినాయి అంతే చూపించారు. ఒకవేళ మీరు లైవ్ చూడాలంటే చూసుకోవచ్చు, అందులో ఏం లేదు, ఏమో వాళ్ళు తినేది వాళ్ళు ఏం చేస్తున్నారు అంతే ఉంది. కానీ ఇట్లా మెయిన్ గా అలా గేమ్స్ ఆడింది అదేం లేదు, అది మొత్తం ఎపిసోడ్ లోనే వస్తది. కాబట్టి చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.